హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా సింపుల్ మెథడ్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. ముందుగా మనం మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 3 స్పూన్స్ ధనియాలు, 15 మిరియాలు, అదేవిధంగా 3 నుంచి 5 ఇలాచీ, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, దాంతోపాటుగా అనాస పువ్వు కూడా వేసుకుని వీటన్నిటినీ కూడా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక ప్యాన్ తీసుకుని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకుని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవేంటంటే మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ అనేది పెట్టుకుని కలుపుతూ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లోనే 2 మీడియం సైజు టొమాటోస్ని ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్లోనే వేసుకుని మనము కుక్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మూత పెట్టుకుని మనము ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఈ టొమాటో ముక్కలు కూడా కుక్ అయిపోతాయి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా కుక్ అయిపోయాయి. దీంట్లోనే మనము ఇప్పుడు ఇంకాస్త టేస్ట్ కోసం ఒక 10 నుంచి 15 జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వీటిని మనము ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 1 kg chicken తీసుకున్నాను. ఈ చికెన్ని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అండ్ నార్మల్గా మనకి నాన్ వెజ్ అంటే నీచు స్మెల్ వస్తుంది కదా, సో ఈ స్మెల్ పోవడానికి మనము సాల్ట్ తోటి చికెన్ని వాష్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని చికెన్ మ్యారినేట్ కోసం ఈ చికెన్లో కొద్దిగా పసుపు, అదేవిధంగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా ఆయిల్ వేసుకుని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనము ఒక హాఫ్ అన్ అవర్ సేపు మ్యారినేట్ చేసుకుందాం. సో ఇవన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది మసాలాలు అన్నీ కూడా ముక్కకి పట్టి మనకి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ముందుగా టొమాటో, ఆనియన్స్, జీడిపప్పు అనేది ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా మిక్సీలో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనము చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కళాయి పెట్టుకుని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోనే మనము 2 బిర్యానీ ఆకులు, దాంతోపాటుగా షాజీరా కూడా వేసుకుని కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత దీనిలో ఒక 3 నుంచి 5 పచ్చిమిర్చి వేసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీనిలో మనము టొమాటో, ఆనియన్, జీడిపప్పు పేస్ట్ పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఈ ఆయిల్లో వేసుకుని మనము మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇవి ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన పని లేదు. సో చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు కొద్దిగా ఉడకనిస్తే సరిపోతుంది. దీంట్లోనే ఇప్పుడు మనము ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోవాలి. వేసుకుని మనము ఆ పేస్ట్ అంతా కూడా చికెన్కి పట్టేలా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా చికెన్ మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మనము గిన్నె సైజ్ అనేది చికెన్ క్వాంటిటీని బట్టి గిన్నెను పెట్టుకుంటే మనకి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదా ఈ విధంగా. ఆ తర్వాత ఇప్పుడు దీనిలో మనము మసాలా పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగానే మనము ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా, అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకుని వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మనం మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటికి పోకుండా ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మనము ఇక్కడ ఏంటంటే వాటర్ ఎక్కడా కూడా యాడ్ చేసుకోలేదు. మనకి చికెన్ నుంచి ఆల్రెడీ వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ వాటర్తోనే కుక్ అవుతుంది. ఒక 15 మినిట్స్ అనేది ఉడికిన తర్వాత మనము ఒకసారి మూత తీసుకుని దీనిలో నేను ఇక్కడ ఒక 350 ml water అయితే యాడ్ చేసుకున్నానండి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంకాస్త సేపు మరొక ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అండ్ మీరు ఇలా కర్రీ చేస్తే మాత్రం చాలా టేస్టీగా వస్తుందండి. అండ్ జీడిపప్పు వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, సో ఈ విధంగా మనకి పైన ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. అప్పుడు మనకి తెలుస్తుందన్నమాట. అప్పటి వరకు మనకి చికెన్ అయితే ప్రాపర్గా కుక్ అయిపోతుంది. పీస్ కూడా చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా వస్తుంది. అండ్ మనకి ఫైనల్గా ఏంటంటే కొద్దిగా సాల్ట్ అనేది చెక్ చేసుకుని రుచికి సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంతేనండి, చాలా యమ్మీగా టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావాలంటే నోటిఫికేషన్ను ఆన్ చేయండి. అదేవిధంగా బెల్ సింబల్ని అయితే హిట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. And keep watching and thank you so much for watching.